కానీ దీని టేస్ట్ మరి అలా ఉంటుంది. మరి మనం చేసే విధానాన్ని బట్టి. మరి ఇలా ఒకసారి చేశారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్ట్ చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనుకుంటారు. మరి అంత టేస్టీగా ఉంటుంది మటన్ కీమా అంటే మాటలా. ఇలా దగ్గరికంటే అయిపోయింది చూసారా, ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయింది కదా, గ్రేవీ అంతా ఎగిరిపోయిన తర్వాత మనము దింపే ముందు ఇలాగా కొత్తిమీర వేసేసుకోవాలి పైన.
ఈరోజు మన వీడియోలో మటన్ కీమా ఫ్రైని ఈజీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో చూసేయండి. యాభై గ్రాముల మటన్ కీమాని తీసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా మనము ఒక కుక్కర్ గిన్నెని తీసుకుందాము. నేనైతే కుక్కర్లో రెడీ చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకున్నాను. మీరు అదే గిన్నెలో తయారు చేయాలనుకుంటే ఒక దలసరిపాటి గిన్నె తీసుకోండి. ఇప్పుడు నేను కుక్కర్ని గిన్నెని ఇలా స్టవ్ పై పెట్టి ఒక పావు కప్పు నూనె వేసుకున్నాను. నూనె అనేది మటన్ చికెన్ కర్రీలకి ఎక్కువ నూనె పడుతుంది. నూనె వీటెక్కిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనము ఆనియన్స్ వేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీరని నేను పక్కన పెట్టుకున్నాను లాస్ట్లో వేసుకోవడానికి. ఇప్పుడు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఈ ఆనియన్స్ని కూడా వేసి ఇలా వేపించుకుందాము. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోండి. అలాగే మీకు ఎక్కువ మోతాదులో తీసుకుంటే ఒక స్పూన్ వేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను ఒక స్పూను. ఇలా అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి మటన్లో కానీ చికెన్లో కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా అల్లం పేస్ట్ వేసి ఆనియన్స్తో పాటు ఎగనిద్దాము. సన్నని మంట మీద ఇలా వేపించుకుందాము. ఈ మటన్ కీమా అనేది మనకి రైస్లోకి, చపాతీ, పూరీల్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే గ్రేవీతో చేసుకోవచ్చు, మీకు పొడి పొడిగా కావాలంటే పొడి పొడిగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నది కాస్త గ్రేవీతో, అటు గ్రేవీ ఎక్కువ కాకుండా అటు పొడి పొడిలాడుతూ కాకుండా నేను ఇప్పుడు మీకు తయారు చేసి చూపిస్తాను ఏ విధంగా ఉన్నది అనేది. మనం పొడి పొడిలాడుతూ చేసుకోవాలంటే గిన్నెలో చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా కూడా చేసుకోవచ్చు. లాస్ట్లోని మనము ఏమన్నా ఎగురు ఉంటే దాంట్లోనే అంత ఎగిరిపోయే వరకు కూడా ఫ్రై చేసుకోవచ్చు. మీకు నేను చూపిస్తాను లాస్ట్లోని. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఎగిపోయిన తర్వాత ఈ మటన్ కీమాని శుభ్రం చేసుకుని పెట్టుకున్నాం కదా, దీన్ని వేసేసుకుందాము. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వేసి ఫ్రై చేసుకోవాలి. చూసారా, దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది కొద్దిసేపు ఫ్రై చేసుకునేటప్పటికి. ఇలా చూడండి కలర్ చేంజ్ అయింది కదా మటన్ని కీమా. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయించుకోవాలి. దీన్నే కీమా అంటారు మటన్ని. ఇలా చూడండి ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా.
ఇలా తేలేటంత వరకు ఒకసారి విజిల్ లేకుండా ఇలా పక్కకంట మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని మళ్ళీ తీసి మళ్ళీ ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ మటన్ కీమా అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పావు కప్ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను కారము, అంటే మీరు తినేదాన్ని బట్టి అలాగే మీరు తీసుకున్న మటన్ బట్టి వేసుకోండి. అలాగే ఒక అర స్పూను సాల్టు, అర స్పూను గరం మసాలా వేసుకున్నాను. ఇక్కడ మన నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలానండి. అదే మీకు మటన్ బయట నుంచి తెచ్చుకున్నారనుకోండి, బయట నుంచి కొన్ని తెచ్చిన మసాలా అయితే మటన్ మసాలా అంటే ఇస్తారు. మీట్ మసాలా అని ఉంటుంది ప్యాకెట్ పైన, అది తెచ్చుకోండి. లేదు మీరు ఇంట్లో తయారు చేసుకుంటే మనకు అన్ని కర్రీల్లో కూడా ఉపయోగపడుతుంది, వెజిటేబుల్లోకి వస్తుంది, అలాగే నాన్ వెజ్లో కూడా మనకి పనిచేస్తుంది. మనం ఇంట్లో చేసుకుని పెట్టుకోవాలి అన్నీ వేసుకుని. అది కూడా ఒక వీడియో చేస్తాను. నేను అంతకుముందు వీడియో చేసాను, కాకపోతే అది ఎలానో డిలీట్ అయిపోయింది. ఒక్కొక్కసారి అనుకోకుండా డిలీట్ అయిపోతాయి ఉంటాయి కదా. ఇప్పుడైతే మనకి ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇలాగ ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. మరి వాటర్ ఎక్కువ కాకుండా కుక్కర్లో మనకి వాటర్ ఎక్కువ పట్టదు కదా. ఇలా ఒక అరకప్పు వాటర్ వేసుకుని మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ హిజిల్స్ వచ్చేటంత వరకు మనము ఉంచేసుకుందాము. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తాను. త్రీ ఫోర్ హిజిల్స్ వస్తే మనకి ఈ మటన్ కీమా అనేది కుక్ అయిపోతుంది. మనకి అదే గిన్నెలో వేసుకున్నాం అనుకోండి గట్టి గట్టిగా ఉంటుంది. అలా కాకుండా మనం బయట నుంచి లేతగా ఉన్నది తెచ్చుకున్నాం అనుకోండి, గిన్నెలో ఉన్న కుక్ అయిపోతుంది. కానీ మనం ముద్ర తెచ్చుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి మనకు తెలియకుండా ఇలా వచ్చేస్తూ ఉంటుంది కదా, షాపు వాళ్ళు ఇస్తారు కదా. అందుకని చెప్పి ఇలా అయితే నేను చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మూత తీసి విజిల్ తీసి చూసేటప్పటికి ఇలా అయితే మన కర్రీ రెడీ అయింది కదా. దీన్ని మనము ఫ్రై చేసుకుందాము. దీన్ని మళ్ళీ మరొక గిన్నె పెట్టుకుని దాంట్లోకి కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని, నూనె వీటెక్కిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం కారము, కొద్దిగా గరం మసాలా, అలాగే బిర్యానీ ఆకు వేసి ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగానే ఇలాగ ఇదంతా వేగిన తర్వాత చూడండి, అలాగే మనం కొంచెం అల్లం పేస్ట్ని కూడా వేసుకోవచ్చు ఇందులోని. మనం ముందు వేసుకున్నాం కదా అని మీరు అనొచ్చు. ముందు వేసుకున్నా కూడా మనం ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రై చేసుకుని వేసుకుంటేనే. ఇలా అంతా వేగిన తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న కీమాని మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుని ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం ఈ గ్రేవీ అంతా ఎగిరేటంత వరకు మనము దగ్గరికంట ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా మా టామీ అనుకోండి, ఇంకా దాని నోరు ఒక్కసారి కూడా ఊరుకుంటలేదు. ఇంకా వీడియో రికార్డ్ చేద్దామన్నా కూడా ఇంకా వీలు అవుతలేదు. ఇంకా అది ఎప్పటికీ అరుస్తూనే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి నేనైతే వీడియో రికార్డింగ్ చేస్తున్నాను. అలాగే చూడండి, ఇప్పుడు ఇలా బాగా కలుపుకుంటూ ఇంకా మీకు సాల్ట్ కారం సరిపోకపోతే మరి కాస్త వేసుకోండి. ఇలా మూత పెట్టి సిమ్లో పెట్టుకుని మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ గ్రేవీ అంతా దగ్గరికి అయ్యేటంత వరకు మనము ఫ్రై చేసుకుందాము. ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రేవీతో ఇష్టపడే వాళ్ళైతే గ్రేవీతో దింపుకోండి. అలా పూరి చపాతీల్లోకి రైస్లోకి కూడా బాగుంటుంది ఇలాగ గ్రేవీతో దింపుకుంటేనే. ఇంకా కాస్త నేను ఇంకా మొత్తం దగ్గరికంటే అయ్యేటంత వరకు నేనైతే ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. చూడండి, మీకు చూపిస్తాను. ఇలాగా చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటేనే మటన్ కీమా. ఇలా ఫ్రై చేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్నప్పుడు మనకి బయట వండిన టేస్ట్ రావాలంటే ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే ఒక స్పూన్ వేసుకున్నాం అనుకోండి, రైస్ మొత్తం కలిసిపోతుంది. ఇది ఇంట్లో అందరికీ వచ్చేస్తుంది. ఇది కొద్దిగానే ఉంది కదా అని మీరు అనుకోవచ్చు, కానీ దీని టేస్ట్ మరి అలా ఉంటుంది. మరి మనం చేసే విధానాన్ని బట్టి మరి ఇలా ఒకసారి చేశారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టేస్ట్ చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకోవాలనుకుంటారు. మరి అంత టేస్టీగా ఉంటుంది మటన్ కీమా అంటే మాటలా. ఇలా దగ్గరికంటే అయిపోయింది చూసారా, ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయింది కదా, గ్రేవీ అంతా ఎగిరిపోయిన తర్వాత మనము దింపే ముందు ఇలాగా కొత్తిమీర వేసేసుకోవాలి పైన గార్నిష్ కింద. ఇలాగ చేసుకుని మూత స్టవ్ ఆపేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మటన్ కీమా ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారా, మొత్తం ఫ్రై మొత్తం దీంట్లో ఉన్న గుజ్జు అది దాన్ని ఏమంటారు గ్రేవీ అంతా ఎగిరిపోయింది కదండి. చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక్క స్పూన్ వేసుకుంటే రైస్ మొత్తం కలిసిపోతుంది. మరి ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.